హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో Vegetable bonda ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్పు గోధుమ పిండి తీసుకుందాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి తీసుకుందామండి. అలానే రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకుందాము. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అర టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఫస్ట్ మిక్స్ చేసుకుందామండి, చక్కగా కలిసేటట్టుగా. చక్కగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకుందాము. తర్వాత పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ కలిపేసుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్లు పోసుకుంటా పిండి మరీ పలుచగా కాకుండా అలా అని గట్టిగాను లేకుండా మనం బోండా వేసుకునే విధంగా ఉండేటట్టు కలుపుకుందామండి. పిండి చెక్ చేసుకుంటా నీళ్ళు యాడ్ చేసుకుందాము. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చి కట్ చేసి పెట్టుకున్న బీన్స్ వేసుకుందాము. అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు వచ్చేసేసి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకుందామండి. కొంచెం తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా. పుదీనా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత కొంచెం తరిగిన కరివేపాకు, అలానే ఒక పెద్ద ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నాము, వేసుకుందాం. తర్వాత పచ్చి బఠానీలండి, ఇవి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే ఉంటాయన్నమాట. అవి కూడా వేసేసుకుందాము. వేసి చక్కగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏం యాడ్ చేసుకోవద్దు, మనకి పిండి ఇలానే ఉండాలి. అప్పుడే మనకి బోండాలు చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వచ్చి గరం మసాలా వేసుకుందాము. ఒక్క చిటికెడు వంట సోడా వేసుకుందామండి. వేసేసి చక్కగా కలిపేసుకుని ఇంకా మనం నూనె పెట్టుకున్నామన్నమాట. కడాయిలో నూనె వేడెక్కిన తర్వాత స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట బోండాలు అనేది. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలు మనకి.
ఇప్పుడు నూనె వేడెక్కిందండి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా చిన్న చిన్న బోండాలు వేసుకుందాము.
ఇక్కడ పిండిలో లాస్ట్లో వచ్చేసి నేను ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. మీరు తప్పకుండా వేసుకున్నప్పుడే మంచి టేస్టీగా ఉంటాయి అన్నమాట. టొమాటో సాస్తో కూడా బాగుంటుంది, లేదంటే టొమాటో చట్నీతో కూడా చాలా బాగుంటాయి అన్నమాట. రెండు పక్కల మంచి కలర్ వచ్చిన తర్వాత చూడండి, ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత అవి ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తాయి అన్నమాట నూనెలో. అప్పుడు రెండో పక్కకి మార్చేసుకుందాం. నూనె అయితే అస్సలు పీల్చుకోవండి, చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి అన్నమాట. తీసేసుకుందాం. ఇంకా అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ నచ్చుతుంది. ఒక మనం ఒక టక్కున ఒక స్నాక్ తినాలి అనుకున్నప్పుడు ఈవినింగ్ టైంలో ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఉన్న మీరు ఏ వెజిటబుల్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చినాయో. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చక్కగా కుక్ అయిందనమాట. ఎక్కడ పచ్చిదనం కానీ ఏం లేకుండా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతే. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.